ఆది దంపతులంటే ఆ శివపార్వతులేనని అందరూ అనుకుంటారు. తనలో సగభాగం ఇచ్చిన ఆ ఈశుడిని ఆ తల్లి పార్వతీదేవి కంటే ఎక్కువ ఎవరు అర్థం చేసుకోగలరు? ఆ తల్లి మాటల్లోనే ఆ పరమేశ్వరుణ్ణి అర్థం చేసుకోవడానికి మనం కొంచెం ప్రయత్నిద్దాం. శివపురాణంలో ఆ దేవదేవుని గురించి ఆ తల్లి ఎంత బాగా చెప్పిందో ఒక్క ఒక్క శ్లోకం విందాం. నాదార పిహితో నంతో దృష్టో దృష్టి మతోద్వరే అధస్థా చిరసా దేవం నమస్కుర్వంతు సాదరం. ఈ చిన్న పద్యం యొక్క అర్థం తెలుసుకుంటే మనకు ఆ తల్లి ఆ ఈశుణ్ణి ఎలా అర్థం చేసుకోవాలో ఒక చిన్న పద్యంలో చెప్పింది. మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. నాదార నా ఆధార, ఆధారం లేనివాడు అని. పిహితోనంతో, పిహిత సంస్కృతంలో దీని అర్థం కప్పబడినది, దాచబడినది లేదా కంటికి కనపడినంత చిన్నది అని అర్థం వస్తుంది. అనంత, అనంతం అనేది మనందరికీ తెలిసిన విషయం, అంతము లేనిది అని, అనంతమైనది అని. పిహితోనంతో ఒకే వర్డ్లో కళ్ళకి కనపడినంత చిన్నది మరియు అనంతమైనది అని తెలియజేసేలా చెప్పింది ఆ తల్లి. ఏ ఆధారము లేనివాడు, నాదారో పిహితోనంతో, కంటికి కనపడినంత చిన్నవాడు, అదే సమయంలో అనంతమైనవాడు. ఎంత అద్భుతంగా చెప్పారు కదా. దృష్టో దృష్టి మతోద్వరే. దృష్టో అంటే ఎవరికి కనపడతాడు అంటే దృష్టి కనపడడం, కనపడడం అంటే అర్థం చేసుకోవడం. ఎవరికి కనపడతాడు, ఎవరికి అర్థమవుతాడు అంటే దృష్టి మతోద్వరే. మతి అంటే బుద్ధి, ఆలోచన. మన ఆలోచనలు మొత్తం ఆయన్ని అర్థం చేసుకోవడం కోసం ప్రయత్నిస్తూ నిశ్చలమైన మనస్సుతో తన కోసం ఆలోచిస్తే అది ఒక అధ్వరం. అధ్వరం అంటే సంస్కృతంలో ఒక పూజ లాంటిది, ఒక ఒక యోగం లాంటిది, ఒక ధ్యానం లాంటిది అని అర్థం. మన మనస్ఫూర్తిగా ఆయన్నే మనసులో పెట్టుకుని ఆయన్ని అర్థం చేసుకోవడానికి, ఆయన్ని చూడడానికి ప్రయత్నిస్తే ఆయన కనపడతాడు అని అర్థం. దృష్టో దృష్టి మతోద్వరే, నీ దృష్టి ఆయన మీద ఉంటే ఆయన ఖచ్చితంగా కనపడతాడు. అధస్థా చిరసా దేవం. అధస్థ, అధస్థము అంటే మనకు సంస్కృతంలో ఎలా చెప్పాలి, అధః పాతాళం. అధః అంటే కిందకి, శిరస, శిరస అంటే తల, అధస్థా చిరస అంటే తల కిందకు వంచి దేవం ఆ మహాదేవునికి నమస్కుర్వంతు సాదరం, సాదరంగా నమస్కరించుకుందాము అని. సో అలాంటి ఆ ఆది దేవునికి మన శిరస్సు వంచి నమస్కరించుకుందాం అని అర్థం. ఈ ఒక్క పద్యం చాలా ఆ శివయ్యను అర్థం చేసుకోవడానికి. దీన్ని ఈనాటి మన తెలుగు భాషలో అనుకుంటే ఎలా అనుకుంటామో ఒక్క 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 మాటలో అనుకుందామా, ప్రయత్నిద్దామా? తాడు బొంగరం లేనివాడు, వీసము విశ్వము తానైన వాడు, నీలో నువ్వు లీనమై ధ్యానమై చూడు కనబడతాడు, అలాంటి ఆది దేవునికి తలవంచి పెట్టు కోటి దండాలు. ఇలాంటి పద్యాలు ఎన్నో ఎన్నో పార్వతీమాత తన శివయ్య గురించి చెప్పింది. ఇదొకటి మాత్రమే, ఇంకెన్నో. ఓం నమః శివాయ.